Siddipet outer ring road నిర్మాణంలో అధికారులు, సంబంధిత కాంట్రాక్టర్ అలసత్వాన్ని వహిస్తూ రోడ్డు నిర్మాణంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ మంత్రి హరీష్ రావు చొరవతో సిద్దిపేట ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టగా, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయని అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. వెంటనే బ్రిడ్జికి ఇరువైపులా మట్టిని పోసి అందుబాటులోకి తీసుకురావాలని పలువురు కోరుతున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు పనుల్లో భాగంగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల కొత్త చెరువు వద్ద బ్రిడ్జిని నిర్మించి 6 నెలలు గడుస్తున్నప్పటికీ సంబంధిత కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురాలేకపోతున్నారని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాగుల సారయ్య, మాజీ market committee vice chairman Venu Chakravarthy ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో భాగంగా కొత్త చెరువు వద్ద బ్రిడ్జిని నిర్మించి 6 నెలలు కావస్తున్నా బ్రిడ్జికి ఇరువైపులా రోడ్డుకు అనుసంధానంగా మట్టిని పోసి రోడ్డు నిర్మించకపోవడంతో బ్రిడ్జి పూర్తిగా నిరుపయోగంగా మారిపోయిందని వారు ఆరోపించారు. ఈ ఔటర్ రింగ్ రోడ్డు కరీంనగర్ హైవేకు అలాగే హైదరాబాద్ హైవే రోడ్డుకు అనుసంధానంగా ఉండడంతో ఈ రోడ్డు మార్గాన ప్రయాణికులు ఎక్కువ సంఖ్యలో ప్రయాణించడం జరుగుతుందని పేర్కొన్నారు. దీంతో అటుగా వెళ్లే ప్రయాణికులతో పాటు స్థానిక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, ప్రమాదాలు సైతం జరిగే అవకాశాలు ఉన్నాయన్నారు. వెంటనే బ్రిడ్జికి ఇరువైపులా మట్టిని పోసి అందుబాటులోకి తీసుకురావాలని వారు కోరుతున్నారు.
Siddipet outer ring road పని మరి పాలమాకులలో ఈ కల్వర్టు మరి 6 నెలల నుంచి పనులు ఆగిపోయినాయి. మరి కరీంనగర్ నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు, వెహికల్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే కరీంనగర్ నుంచి గోనెపల్లి, ఒగులాపూరు, పాలమాకుల, ఇక్కడ నుండి పాలమాకుల నుండి వెంకటాపూరు, తిమ్మాయిపల్లి, బందారం, ఇక్కడ నుంచి డైరెక్ట్ కొమరవెల్లి వరకు ఈ రోడ్డు పోతుంది. మరి వచ్చిపోయే వాళ్లకు చాలా అసౌకర్యంగా ఉంది, చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము తొందరగానే మరి ఈ నిధులు మంజూరు చేసి ఈ బ్రిడ్జ్ని తొందరగా వీలైనంత తొందరగా పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది అదే కాకుండా రైతులు కూడా వచ్చే పోయే రైతులు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వెహికల్స్ పోవస్తలేదు, రావస్తలేదు. మరి దీన్ని ప్రభుత్వం గుర్తించి వెంటనే నిధులు మంజూరు చేసి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం పనులు పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారి సహకారంతో సిద్దిపేట ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో భాగంగా పాలమాకుల గ్రామంలో ఇక్కడ కొత్త చెరువు వద్ద బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం జరిగింది. 6 నెలల క్రితమే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కావచ్చింది. కానీ దానికి ఇరువైపులా ఇంతవరకు కాంట్రాక్టరు మట్టి పోయడం లేదు. అందువలన ఈ రహదారిని ఉపయోగించుకునే రైతులు, ఇతరత్ర గూడ్స్ వెహికల్స్కు చాలా ఇబ్బంది జరుగుతుంది. అలాగే ఈ రోడ్డు పై నుంచి వెళ్ళడానికి గోనపల్లి, ఒబ్లాపూర్, కరీంనగర్ నేషనల్ హైవేకు మరియు ఇప్పుడు వరంగల్ నేషనల్ హైవేకు ఈ రోడ్డు అనుసంధానం ఉన్నది కాబట్టి కాంట్రాక్టర్ వెంటనే ఈ బ్రిడ్జికి ఇరువైపులా మట్టి పోసి ఈ రోడ్డును వెంటనే వాడుకలకు తేవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.